కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, chandrababu నాయుడు గారు సీఎం అయిన తర్వాత వైఎస్ఆర్‌సీపీ లీడర్స్ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు.
<laughs>
భరత్ గారు ఎవ్రీడే ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక వీడియో పెడుతూ ఉన్నారు. విజయవాడ భరత్ గారు మమ్మల్ని ఇలా కొట్టేశారు, కొంతమంది చంపేశారు, కొన్ని కూలగొట్టేశారు అని. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు అది దాస్తే దాగే పరిస్థితి కాదండి. మీకు విషయం చెప్పనా? నేను ఇది బెదిరించి మాట్లాడట్లేదు, లేకపోతే నేనేమి దాన్ని ఏమంటారు హెడ్ స్ట్రాంగ్తో నేను మాట్లాడట్లేదు. నిజంగా నిజంగా మాకు అదే గనక ఉద్దేశం ఉండుంటే 164 సీట్లు ఇచ్చి కేవలం 11 సీట్లతో నిన్ను కూర్చోబెట్టిన తర్వాత కనీసం వైఎస్ఆర్సీపీ నాయకుడిని రోడ్డు మీద తిరగనిస్తామా? మాకు ఆ యాటిట్యూడ్ ఉంటే. ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు వాగుతున్నా కూడా యాజ్ పర్ ప్రొసీజర్ మేము చెయ్యాలి అనుకుంటున్నామే తప్పించి మీకు రాత్రులు గోడలు దూకి లైట్లు ఆపేసి తీసుకొచ్చి మొత్తం ఊర్లు ఊర్లని తిప్పి తీసుకొచ్చి పెట్టాలని మేము ఏ రోజు అనుకోలేదు. ఏ నాయకుడిని మేము కక్ష సాధింపుగా అరెస్ట్ చేసామో చెప్పమనండి. వీళ్ళకి ఏంటంటే భయం అన్నమాట. ఏదో అంటారు కదా, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తన్నుకుంటున్నట్టు వీళ్ళు మేము ఏదైనా కేసు అన్నాం అనుకోండి, అమ్మో మా మీదే వచ్చేసారని ఫీలింగ్. అది ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? నిజంగా అలా అనుకుంటే కనుక ఎన్నెన్ని మాట్లాడి మాట్లాడి పెద్ద మనుషులందరూ ఈరోజు ఎంత ధైర్యంగా తిరుగుతున్నారండి ఆంధ్రప్రదేశ్లో.
Right. Even civil servants point of వ్యూలో కూడా చాలామందిని ఇక్కడ వాళ్ళు చేసిన పనులకి ఏదైతే ఉందో వాళ్ళని కూడా క్షమించే పరిస్థితి లేకుండానే లాస్ట్ టైమ్ యాక్షన్ తీసుకున్నారు యాక్చువల్లీ, టు బి ఫ్రాంక్.
నేను సివిల్ సర్వీసెస్ వాళ్ళకి అవనియండి, జనరల్గా ఉన్న ఉద్యోగస్తులకైనా మీకు రాజకీయాలు ఎందుకబ్బా? మేము 5 సంవత్సరాలు ఉండేవాళ్ళం, మీరు 30 సంవత్సరాలు ఉండేవాళ్ళు. మీరు మా మాట పట్టుకొని మీకు నచ్చినట్టు ఏదో సభాష్ అంటాడు, అవతలోడు కూర్చోబెడతాడు, పక్కన కూర్చోబెడతాడు, కాఫీ ఇస్తాడు, లేకపోతే సభాష్ అంటాడు అని ఆలోచించుకొని మీరు చెయ్యరాని పనులు చేస్తే ఏమవుతుంది ఈరోజు?
హెడ్ మాస్టర్ అమ్మాయిగా, టీచర్‌గా కరెక్ట్ చెప్పారు.
ఎస్,
<laughs> అవును.
అంతే కదా.
అవును.
నేను అదే అంట, ఏ అధికారులందరికీ ఒకటే మాట, మీకు ఎందుకు రాజకీయాలు? మళ్ళీ చెప్తున్నా, నువ్వు నిజంగా రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నావా, ఆ డ్రెస్ వదిలేసి కతర చొక్కా వేసుకో.
అవును. ఇప్పుడు యూపీఎస్సీ వాళ్ళు చాలామంది రాజకీయాల్లోకి వస్తున్నారు కదా! డ్రెస్ వదిలేసి.
అదే డ్రెస్ వదిలేసి రండి, వచ్చి కూర్చోండి, కతర చొక్కా వేసుకుంటే ఫేస్ టు ఫేస్ తేల్చేసుకోవచ్చు.
100 రోజుల్లో హోమ్ మినిస్టర్ గారు వారి మార్క్ ఏమన్నా చూపించుకునే అవకాశం దొరికిందా?
100 డేస్లో నా మార్క్ అంటే డెఫినెట్గా చూపించాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా హోమ్ డిపార్ట్మెంట్ మీద, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఈ రెండు ఇష్యూస్ మీద కూడా నేర్చుకోవాలి. ఫస్ట్ what is what అనేది నేర్చుకోవాలి. నెక్స్ట్ చాలామంది ఇప్పుడు ఇందాక మీతో మాట్లాడినట్టుగా జనాల ఎక్స్పెక్టేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో దానికి తగ్గట్టుగా నేను వర్క్ చేయాలి కాబట్టి అట్ the same time అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ కష్టాలు ఆ వాటి గురించి కూడా ఆలోచించాలి. బోత్ ఈ రెండింటి మీద కూడా మ్యాక్సిమం అందరితోని కూడా ఎస్పీస్ అందరితోని కూడా రివ్యూస్ పెట్టుకున్నాం. డీజీపీ ఆఫీస్లో కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని, ప్రిజన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని అందరితోని కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ ముందు అసలు నా కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే వాళ్ళని ఒక సేఫ్ జోన్లో, కంఫర్ట్ జోన్లో పెట్టి వాళ్ళతో పని చేయించుకోవడం అనేది ఒక వే. అంతే తప్పించి వాళ్ళకే జీతాలు లేక, వాళ్ళకే టీఏడిఏలు లేక, మనం వాళ్ళకి కనీసం ఫెసిలిటీస్ ఇవ్వకుండా వాళ్ళని పని చేయండి, పని చేయండి, పని చేయండి అంటే వాళ్ళు కూడా చేయలేరు. లాస్ట్ 5 ఇయర్స్ నాకు ఈ 3 నెలల అనుభవంలో పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేసి పడేశారు. ఒక లా అండ్ ఆర్డర్ని మనం కంట్రోల్ చేయాలని కానీ, ఒక ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలని కానీ, లేకపోతే ఈ గాంజాని కొంచెం కంట్రోల్ చేయాలని కానీ, డ్రగ్స్ని కంట్రోల్ చేయాలని కానీ వీటి మీద పరిస్థితి లేదు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి మళ్ళా తిరిగి అరే నాయన నువ్వు పోలీసు, నువ్వు వేసుకున్నది కాకి చొక్కా, నీ డ్యూటీస్ ఇవి, మీరు పరిగెట్టాలి అనే పరిస్థితికి మేము మళ్ళీ గుర్తు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో that అది అక్కడ నుంచి మేము మొదలుపెట్టామండి. పోలీస్ వెల్ఫేర్ గురించి ఆలోచించుకొని గాంజా కొంచెం కంట్రోల్ చేయాలని దాని మీద కూడా కొంచెం గట్టిగానే పెట్టుకున్నాం. chandrababu నాయుడు గారు కూడా దాని మీద ఆటోమేటిక్గా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా చేస్తూ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా మొన్న chandrababu నాయుడు గారు ఇచ్చిన గైడెన్స్, మొన్న విపత్తులు ఏదైతే వచ్చినాయో మనకి ఫ్లడ్స్ ఏవైతే వచ్చినాయో ఆ ఫ్లడ్స్లోని ఆయన చేసిన పని, ఇవన్నీ కూడా నాకు ఒక లెర్నింగ్ పొజిషన్ అనమాట ఇప్పుడు.
Great experience really.
So great experience. Next ఎటువంటివి రాకూడదు, ఏ విపత్తులు రాకూడదు, ఏ విపత్తు వచ్చినా ఎలాగ మేము పని చేయాలి అన్నదైతే మాకు ఒక మేము మెంటల్గా రెడీ అయిపోయాం.
Now we are ready mentally.
ఎస్ ఇలా చేయాలి అని చెప్పి రెడీ అయిపోయాం.